Welcome to J7TV NEWS. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. కవ్వంపల్లి సత్యనారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించినారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర ఉద్యమ వీరుల త్యాగాలు, ఎన్నో సంవత్సరాల పోరాటం తర్వాత 1857లో ప్రారంభమై 1947 వరకు జరిగిన స్వాతంత్ర ఉద్యమ పోరాటం వల్ల మనకు స్వాతంత్రం సిద్ధించిందని, దానివల్ల నేడు మనమంతా ప్రజాస్వామ్యయుతంగా ప్రజా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, ఆ స్వేచ్ఛా ఫలాలను అనుభవిస్తున్నామని అమరవీరుల త్యాగాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు చింతల కిషన్, ముల్కాల ప్రవీణ్, నాగుల సతీష్, యనమాల మంజుల తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की।
వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం,
స్వతంత్ర భారతం.
ఎందరో త్యాగమూర్తుల ప్రాణత్యాగాలు, ఎన్నో సంవత్సరాల పోరాటం, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న తరుణంలో వచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని మనం 79 సంవత్సరాలుగా జరుపుకుంటా ఉన్నాం. స్వాతంత్ర్య పోరాటమే 1857లో స్టార్ట్ అయితే 1947లో మనకు స్వాతంత్ర్యం సిద్ధించింది. మనల్ని విచక్షణ రహితంగా బ్రిటిష్ వాళ్ళు పాలించి అనగదొక్కి మనల్ని, మన సంపదను దోచుకున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తోలివేసిన తర్వాత, స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత మరి ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా మనం స్వాతంత్ర్యాన్ని జరుపుకుంటా ఉన్నాం. మనం ఈసారి మరి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే తప్పకుండా మనం శాయశక్తులా కృషి చేయాలి. ఏదో విధంగా మతతత్వ శక్తులు ఈ భారతదేశాన్ని కబలించుకోవాలని ఓటు చోరీ కేసు జరుగుతూ ఉన్నది. దీని విషయంలో మనం అప్రమత్తంగా ఉండాలి. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత గుండు సూది కూడా తయారు కాని భారతదేశంలో వ్యవసాయం మీద మన జీడిపి ఆధారపడి ఉండే అటువంటిది పారిశ్రామిక రంగాన్ని, పెద్ద పెద్ద ప్రాజెక్టులను, ఎన్నో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలను ఐఐటీలను, All India Institute of Medical Sciences, AIIMS లాంటి పెద్ద పెద్ద సంస్థలను స్థాపించి నెహ్రూ గారు, అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణ చేసి పేదవాడికి కూడా అప్పించినటువంటి ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు మనకు IT టెక్నాలజీని ఒకరోజు ఫోన్ చేద్దామంటే ఎంతో అర్ధరాత్రి వరకు ఆ సగం ధర కోసం వెయిట్ చేసినటువంటి రోజులు. ఈరోజు మన ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉన్నది అంటే అది కేవలం ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి కృషి. మరి అదేవిధంగా పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచినటువంటి వ్యక్తి. విదేశాల్లో వరల్డ్ బ్యాంక్లో బంగారాన్ని కుదబెట్టి బ్రతికే బ్రతుకు నుంచి ఈరోజు స్వతంత్రంగా ఆర్థికంగా నిలదొక్కున్నామంటే ఆయన కృషి. మరి ఆయన పోయిన తర్వాత మన్మోహన్ సింగ్ గారు ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈరోజు ఒక మతతత్వ పార్టీ మతతత్వంలోనే బ్రతకాలనుకొని మతాన్ని ప్రేరేపిస్తూ రెండు వర్గాల మధ్యలో దుమారాన్ని రేపుతా ఉన్నారు, వ్యతిరేకతను సృష్టిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఆ రోజు అందరు బ్రతకాలే, అందరు అభివృద్ధి చెందాలి, అందరిలో ఈ ప్రజాస్వామ్యం ఉండాలనుకున్నాం. కానీ ఈరోజు మోడీ గారు కొంతమంది పారిశ్రామికవేత్తలకు, అదానికి, అంబానీలకు ఈ భారతదేశ ఆస్తిని తాకట్టు అప్పచెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దేశ పౌరులుగా ఈ స్వాతంత్ర్యం రోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ దేశ సంపదను కానీ, ఈ దేశ ఐక్యతను కానీ, దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కానీ మనం అందరం పరిరక్షించాలి. కాబట్టి దానికోసం నడుం కట్టి మరి కొత్త ఏదైతే ఒరవడికి శ్రీకారం చుట్టినారో ఓటు చోరీ కేసు, దాన్ని కూడా మనమందరం అప్రమత్తతో గ్రహించి ముందు ముందు దాన్ని ఏమాత్రం జరగనీయకుండా పాటుపడాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
బోలో భారత్ మాతా కీ.